Welcome to Telangana Velugu. నేను మీ రాజు. brs పార్టీ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అలాగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా దాదాపుగా తన 75,000 ఓట్ బ్యాంక్ ని తను దగ్గర దగ్గర సొంతం చేసుకుంది. స్థానిక ఎన్నికల్లో కూడా ఇటు congress పార్టీకి ధీటుగా brs పార్టీ చాలా చోట్ల కేవలం 100, 150 ఓట్లతోటి కూడా ఓడిపోయిన సందర్భాలు చూసినాం. అయినప్పటికీ ఫస్ట్ విడత, సెకండ్ విడతలో కూడా 1100, 1300, 1400 సర్పంచ్లకు ఎక్కడ కూడా తగ్గలేదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత రెట్టింపు ఉత్సాహంతో kcr గారు 21 నాడు మళ్ళీ ప్రజల ముందరికి రాబోతున్నారు. అండ్ దిశానిర్దేశం చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. And BRS party general meeting కూడా ఆ రోజు నిర్వహిస్తున్న దానికి సంబంధించి ఎంపీలు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు, తర్వాత brs పార్టీ కీలక నేతలు కూడా దీంట్లో అటెండ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ congress పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ప్రజలలో ఎంతవరకు విశ్వాసం, ఎంతవరకు ప్రజల లోపల ఉన్నారు, తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారెంటీలు కావచ్చు, హామీలు కావచ్చు, అలాగే జల దోపిడీ జరుగుతుందని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి కీలక అంశాలపైన కూడా ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులపైన కూడా దిశా నిర్దేశం చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత kcr గారు మళ్ళీ ప్రజల లోపలికి రాబోతున్నారు అనగానే brs కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహం వచ్చిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ, తాజా రాజకీయ పరిస్థితులను బట్టి kcr గారి ఉపన్యాసం ఉండబోతుంది. అలాగే ఆ సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో మొదటిగా 19వ తేదీ అనుకున్నప్పటికీ అంటే పార్లమెంట్ సమావేశాల కారణంగా 21వ తేదీ నాడు చేంజ్ చేశారని కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇక్కడ 20వ తేదీ వరకు కూడా సర్పంచ్ల ప్రమాణ స్వీకార కార్యక్రమాలు కూడా ఉండడంతో 21వ తేదీ ఆదివారం రోజు మరి kcr ప్రజల వద్దకి రాబోతున్నారు. మరి అప్పటి నుంచి brs పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటది, అండ్ గ్రామ స్థాయిలో నుంచి కూడా ఇప్పుడు కొత్త కమిటీలు వేసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అండ్ కమిటీలు ఎప్పుడైతే పాత కమిటీని చేంజ్ చేసి కొత్త కమిటీ వేస్తే డెఫినెట్ గా brs పార్టీ మరింత ముందరికి వెళ్లే అవకాశాలు ఉన్నట్లు కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు చెప్తున్నారు. మరి kcr రాకతో brs పార్టీ మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.